హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఈరోజైతే నా ఫ్రైడే రోజు వ్లాగ్ అనేది మీ అందరితో షేర్ చేస్తున్నానండి. ఈరోజు డే అంతా ఎలా గడిచింది ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజైతే 5 o'clockకే లేసానండి. నేను 4కి లేద్దాం అనుకుని అలారం అయితే పెట్టుకున్నాను. కానీ 2 డేస్ నుండి జలుబు ఫీవర్ రావడం వల్ల నాకు ఇంకా మెలకువ రాలేదు, లేవాలనిపించలేదు. ఇంక ఇప్పుడు కూడా కొంచెం బలవంతంగానే లేవాల్సి వచ్చిందండి. మరి ఫ్రైడే కదా అని చెప్పేసి ఇంకా ఇల్లు అంతా పెట్టడం అదంతా కూడా ఏం పెద్దగా లేదు. ఎందుకంటే ముందు రోజు గురువారము గురు పౌర్ణమి ఉంది కాబట్టి మొత్తము క్లీనింగ్ వర్క్ అంతా ఆ రోజే అయిపోయింది. కానీ ఫ్రైడే కూడా మనం కొంచెంలో కొంచెమైనా చేసుకుంటాం కదా, ఇల్లంతా మాప్ పెట్టకపోయినా పర్వాలేదు, కనీసం ఇంటి ముందు తొందరగా ఊడ్చి ముగ్గు వేసుకుంటే బాగుంటుంది కదా. అలాగే గడప కడుక్కొని స్నానం పూజ తొందరగా చేసుకుంటే బాగుంటుందని. నాకు ఎంత మార్నింగ్ లేచి చేసుకుంటే అంత మంచిగా అనిపిస్తుంది అండి. కొంచెం నేను నెగ్లెక్ట్ చేసి కొంచెం నిదానం అనుకున్నాను అనుకోండి, ఇంకా డే అంతా ఇంట్రెస్ట్ ఉండదు, ఏ పని మీద కూడా ధ్యాస ఉండదు. ఇంకా నాకు ఎప్పుడు ఏ టైంకి ఏది చేయాలో అది చేస్తేనే నాకు ఆ పని చేయాలనిపిస్తుంది. లేదంటే దాన్ని అలాగే స్కిప్ చేసేసి మళ్ళీ ఇంకా వేరే పనిలోకి వెళ్ళిపోతూ ఉంటాను. ఇంక ఇప్పుడు కూడా నాకు కొద్దిగా లేట్ అయిపోయింది, 5 అయింది, దాదాపు 5:30 కావస్తుంది. కొంచెం కొంచెంగా తెల్లారుతుంది కూడా అండి. అందుకని చెప్పేసి చిన్నదే ముగ్గు వేశాను, ఓపిక కూడా లేదనమాట. కొంచెం ఫ్రైడే రోజు ఏంటంటే మంచిగా కొద్దిగా నిదానంగా మంచిగా వేస్తూ ఉంటాను ముగ్గులు. ఇంకొకప్పుడైతే చాలా బాగా వేస్తూ ఉండేదండి. ఇంక ఇప్పుడు ఉన్న హడావిడికి ఇంకా ముగ్గుల మీద పెద్దగా ఇంట్రెస్ట్ ఉండట్లేదు. పండగలకి ఇలా ఫ్రైడేస్ కొంచెం నాకు టైం ఉందన్నప్పుడు మాత్రం మంచిగా వేస్తూ ఉంటాను. ఈ మధ్య షార్ట్స్లో కూడా అప్పుడప్పుడు పెడుతున్నాను కదా, ఇంకా నేను రెగ్యులర్గా వీడియోస్లో పెట్టలేకపోతున్నాను కాబట్టి షార్ట్స్లో అయితే పెడుతున్నాను అనమాట. ఇంక ఇక్కడ నైటే కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా మార్నింగ్ కొంచెం లేట్ అయినా ఈ కిచెన్లో అంతా నీట్గా ఉంటే బాగుంటుంది కదా. దాదాపు నేను నైటే కిచెన్ క్లీన్ చేసుకుంటాను అంతే. ఇంకా అయినా కూడా మార్నింగ్ ఒకసారి లేచిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే క్లీన్ చేస్తాం కదా, మామూలుగా తుడిచేస్తాము. నైట్ అయితే వాటర్తో మొత్తం గ్యాస్ అంతా కూడా క్లీన్ చేసేసాను. నేను వారంలో ఒక 2 సార్లు అయితే గ్యాస్ నీట్గా కడుగుతానండి. మా గ్యాస్ ఇప్పుడు స్టవ్ వచ్చేసి దాదాపు 13 ఇయర్స్ కావస్తుంది, అయినా కూడా ఎంత నీట్గా ఉంటుంది. నాకు స్టవ్ నీట్గా ఉంటే వంట చేయాలనిపిస్తుంది. ఒక 2 డేస్కి ఒకసారైనా క్లీన్ చేస్తాను. మరీ ఎక్కువ క్లీన్ చేస్తే అవి ఏమైనా పాడైపోతాయి అని చెప్పేసి ఇక వాటర్ ఎక్కువ పడకుండా దాదాపుగా నీట్గా క్లీన్ చేస్తాను అనమాట. ఇంకా ఎక్కువగా క్లీన్ చేస్తే స్టవ్ అది పాడైపోతుంది కదండి, అందుకని చెప్పేసి నేను ఏంటంటే ఎప్పటికప్పుడు వంట కాగానే లైట్గా వాటర్తో తుడిచేస్తూ ఉంటానన్నమాట. మరీ ఎక్కువ వంటలు చేసినప్పుడు జిడ్డు జిడ్డుగా ఉంటుంది, మనం ఎంత తుడిచినా కూడా స్టవ్ పైన ఏంటంటే ఆయిల్ మరకలు అతుక్కున్నట్టుగా ఉంటుంది కదా, అందుకనేసి కంపల్సరీ థర్స్డే ఈవినింగ్ అంటే మనకు ఫ్రైడే రోజుకి అలా వచ్చేలాగా థర్స్డే నైట్ సాటర్డే మధ్యలో 2 డేస్ గ్యాప్తో అయితే నేను ఒకసారి మంచిగా నీట్గా క్లీన్ చేస్తాను. ఇంకా క్లీనింగ్ అయిపోయింది, ఇల్లు కూడా మొత్తం క్లీన్ చేశానండి. ఇంకా అదంతా వీడియో షూట్ చేయలేదు, చెప్పాను కదా. నాకు ఎప్పుడైతే వీడియోస్ షూట్ చేయాలి అని ఇంట్రెస్ట్ వస్తుందో అప్పుడు ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది అనమాట. నేను అనుకున్న వెంటనే స్టార్ట్ చేద్దాము అని ప్రిపేర్గా ఉన్నాను. నెక్స్ట్ డే నుండే జలుబు, ఫీవర్, అసలు వాయిస్ కూడా నాకు రాలేదు. ఇంకా పోయి పోయి ఇన్ని డేస్ గ్యాప్ ఉంచి ఈ టైంలో నేను మళ్ళీ వీడియోస్ వాయిస్ ఓవర్ ఇవ్వడం రాదనేసి మళ్ళీ ఆపేసాను అనమాట. ఇంకా చూస్తుంటే ఇంకా గడిచిపోతుంది, ఇలానే అయిపోతుంది, పెండింగ్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంక ఈరోజు ఎలాగైనా సరే అనేసి ఇప్పటికి కూడా నా వాయిస్ చూసారు కదా, కొంచెం చేంజ్ వస్తుంది. అయినా పర్వాలేదు, కొంచెం మాట్లాడగలుగుతున్నా కాబట్టి ఇంకా ఈ వీడియో పెట్టేద్దాం, మరీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి పోస్ట్ చేద్దామని చేస్తున్నా అనమాట. కొంచెం నా వాయిస్ కొంచెం మంచిగా వచ్చిన తర్వాత అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఒకవేళ నా వాయిస్ ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. ఇంకా నేను ఇంకా కొన్ని రోజులు ఆగి వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నాను, కానీ నాకేంటంటే వీడియోస్ ఎప్పటికప్పుడు చేసిన వాటికి వాయిస్ ఓవర్ ఇచ్చి పెడితేనే నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. ఎప్పుడో తీసిన వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇబ్బంది అయిపోతుంది అనమాట. కొన్ని కొన్ని క్లిప్స్ దానికి సంబంధించిన ఏమైనా ఉంటే యాడ్ చేస్తాను, లేదంటే కంప్లీట్గా ఆ డే వ్లాగ్ మాత్రమే షేర్ చేస్తే ఏంటంటే ఆ డేలో ఏం జరిగింది ఏందనేది నాకు ఈజీగా వాయిస్ ఓవర్లో చెప్పడానికి బాగుంటుంది అనమాట. ఎప్పుడో తీసిన వీడియోస్కి నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం బెటర్గానే ఉంది కదా, పెట్టేద్దాంలే వీడియో అనేది ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా టీ తాగేసిన తర్వాత ఫ్రెష్ అయితే వచ్చానండి. వచ్చేసి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం అటుకులు అయితే చేస్తున్నాను. నేను ఇంకేం నానబెట్టలేదు, ఇడ్లీ దోశ కోసం అయితే ఏం ప్రిపేర్ చేయలేదన్నమాట. ఇంకా పిల్లల్లోకి లేట్ అయిపోతుందని చెప్పేసి ఇలా అటుకులు అయితే పోపు వేసాను అనమాట. పోహా అంటారు కదా, సో అలా మేము వేసి ఇచ్చేసాను. పిల్లలైతే తినేస్తారు అని చెప్పేసి వాళ్ళకైతే వేసి పెట్టేశాను. ఇంకా నేను ఆ తర్వాత పూజ చేసుకుందాం అనేసి అయితే ఆగాను అనమాట. నేను ఇంకా పూజ అంటే హడావిడి అయిపోతుంది, పిల్లలకి బ్రేక్ఫాస్ట్ లేట్ అయిపోతుందేమో అనేసి ఫస్ట్ వాళ్ళకైతే పెట్టేసాను, చేసి వాళ్ళు తినేసేస్తారు. నేను నిదానంగా పూజ చేసుకోవచ్చు. ఫ్రైడే కదా, హడావిడిగా పూజ చేసేసుకుని ఏదో చేసుకున్నామంటే చేసుకున్నాం అన్నట్టు ఉండదు కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే వాళ్ళకి పెట్టేశాను. అప్పుడు నాకు ప్రశాంతంగా పూజ కూడా చేసుకోవచ్చు. లేదంటే లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా హడావిడి హడావిడిగా పూజ చేయాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి వాళ్ళకైతే పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ మా బాబునైతే వీడియో తీయమంటున్నాను చిన్నగా. నేను దాదాపు ట్రైపాడ్ పెట్టే వీడియోస్ తీసుకుంటాను అనమాట. నేను వాళ్ళకి చెప్పే అంత టైంలో వాళ్ళ పనులు వాళ్ళకే ఉంటాయి కదా అని చెప్పేసి ఎక్కువగా ట్రైపాడ్కే పెట్టి వీడియోస్ అయితే షూట్ చేస్తాను. ఇంకా ఈ చిన్న క్లిప్ కోసం ట్రైపాడ్కి పెట్టి నేను వీడియో షూట్ చేసేలోపు చాలా టైం తీసుకుంటుంది అని చెప్పేసి మా బాబునైతే కొంచెం వీడియో షూట్ చేయాలంటే చేస్తున్నాడు అక్కడ. ఇంక ఇక్కడ ప్రిపేర్ అయిపోయిందండి అటుకులు అయితే. వాళ్ళకి ఇంక ఇద్దరికి పెట్టేస్తాను, వాళ్ళు తినేసి వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. చూసారు కదా, పూజ చేసుకున్న తర్వాత నేనైతే మీకు వీడియో చూపిస్తున్నాను. పూజ చేసుకునే టైంలో అయితే వీడియో తీయలేదన్నమాట. ఇంకా ఇలా పూజ చేశాను. కొంచెం హెల్త్ అంతగా సహకరించలేదు కాబట్టి మామూలుగానే చేశాను అనమాట, పెద్దగా ఏం చేయలేదు. ఇంక ఇక్కడ డ్రెస్ అయితే కట్ చేస్తున్నా అండి. ఈ డ్రెస్ వచ్చేసి 2 డేస్ నుంచి కట్ చేద్దామని చెప్పేసి పక్కన పెట్టాను, కానీ కుదరలేదు. ఇవాళ కట్ చేద్దామని చెప్పేసి అయితే డ్రెస్ కట్ చేస్తున్నాను. స్టిచ్చింగ్ కూడా చేసేస్తాను. ఈ డ్రెస్ వచ్చేసి నాదే, కట్ చేసి స్టిచ్ చేసేసుకోవాలి ఇవాళ. ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా మీకు లాస్ట్ వరకు చూపిస్తాను, ఓకేనా. ఇంకా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోస్ ఏంటంటే ఇంకొంచెం ముందుకు వెళ్తూ ఉంటాయన్నమాట. ఇంకా వీడియోస్ లాంగ్ వీడియోస్ పెట్టడానికి అస్సలు ఇంట్రెస్ట్ ఉండట్లేదండి. వీడియోస్ షూట్ చేసి ఎడిటింగ్ ఇదంతా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అసలు కుదురుతలేదనమాట. అందుకని ఈ మధ్య షార్ట్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను. షార్ట్స్కి అయితే మంచిగానే రెస్పాన్స్ వస్తుంది, అలాగే సబ్స్క్రైబర్స్ కూడా మంచిగా వస్తున్నారనమాట. కొంచెం ఈ లాంగ్ వీడియోస్ని కూడా ఎంకరేజ్ చేసి లైక్ చేసి షేర్ చేసి మీ అభిప్రాయాలు ఏంటో అనేది కామెంట్ సెక్షన్లో పెట్టారంటే దాన్ని బట్టి నేను వీడియోస్ చేయడానికి కూడా నాకు ఈజీగా ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ చూడండి, మార్నింగ్ అంత ఎండ కొట్టింది, ఇది ఆఫ్టర్నూన్ టైం అనమాట. ఎంత వర్షం పడుతుందంటే ఫుల్ వర్షం ఒకేసారి బాగా వచ్చింది. ఒక హాఫ్ అన్ అవర్ వరకు చాలా గట్టిగానే పడింది వర్షం అయితే. చూస్తున్నారు కదా ఎన్ని వాటర్ వస్తున్నాయో. మళ్ళీ ఒక 10 నిమిషాలు పావు గంటలో ఆగిపోయింది చిన్నగా తగ్గి. దీనివల్ల వేడి ఎక్కువ అవుతుంది, వైరల్ ఫీవర్స్ రావడం, కొంచెం బాడీ అంతా అన్ఈజీగా ఉండడం ఇలాంటి వర్షాల వల్లనే ఉంటుంది కదా. ఇప్పుడు ఈ సీజనే అంతా ఆషాఢ మాసం అంటేనే ఎక్కువ జ్వరాలు, జలుబులు పిల్లలకి పెద్దలకి అందరికీ ఇబ్బందికరంగానే ఉంటుంది. ఇంక ఇక్కడ చూసారు కదండి, ఓవైపు వర్షం పడుతూనే మరి ఎండ కూడా వస్తుంది. ఇప్పుడు టైం అయితే 3 అవుతుంది అనమాట. ఇంకా లంచ్ చేసి కాసేపు అలా రిలాక్స్ అయ్యి షాప్కి వెళ్దామని అయితే అనుకున్నాను. ఇంకా లేచి చూస్తే మాత్రం ఫుల్ వర్షం పడుతుంది. కాసేపు ఆగిన తర్వాత కొద్దిగా టీ తాగైతే షాప్కి వెళ్తాను. వెళ్ళి డ్రెస్ అయితే కంప్లీట్గా స్టిచ్ చేసుకుంటాను అనమాట. సో చూడండి, ఇది వచ్చేసి మళ్ళీ ఈవినింగ్ నేను షాప్ నుండి వచ్చాను 8:30 ఆ టైంలో షూట్ చేశాను అనమాట. ఇంకా మధ్యలో అయితే ఏం వీడియో షూట్ చేయలేదు. ఇంకా డ్రెస్ అయితే ఇలా స్టిచ్ చేసుకున్నాను. ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్.
సింపుల్గా డైలీ వేర్ డ్రెస్ అనమాట. కాటన్. చాలా రోజు అయింది ఈ మెటీరియల్ తీసుకొని, కానీ నాకే ఇంట్రెస్ట్ రాలేదు ఈ డ్రెస్ కుట్టుకోవడానికి. రెండు తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ ఒకటి కుట్టేసుకున్నాను, వేసుకోవడం అయిపోయింది, అది పాతకు కూడా అయిపోయిందండి. ఇది మాత్రం కుట్టుకోలేను. అంటే ఇది తీసుకునే ముందు ఒక టాప్ తీసుకున్నాను అనమాట, అది కూడా ఇదే కలర్ మ్యాచ్. సో అది ఇక నాకు ఇంట్రెస్ట్ లేక పక్కన పెట్టాను. ఇది సర్లే తర్వాత చూద్దాంలే అని ఇంక ఇప్పుడైతే కుట్టేసుకుందాంలే, చాలా రోజులు అయిపోతుందని చెప్పేసి కుట్టేసుకున్నాను. సో ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. Bye friends.